మీకు ఇలా హెవీలో కాకుండా ఇలా మనకి సమ్మర్ లో మనకి మంచి కాటన్ మెటీరియల్ కావాలనుకున్న కాటన్ మెటీరియల్ కలెక్షన్స్ కూడా ఉంది మరి చూస్తున్నారు కదా అండి కలర్ ఆప్షన్స్ వేరుగా ఉంటుంది అండ్ ఇంకా కూడా డిజైన్స్ లో కూడా వేరు ఉంటుంది మరి వెంటనే కాల్ చేసేయండి ఇక్కడ మనకు హెవీ సంబంధించిన డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ కూడా ఉందండి ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది అండ్ మన దగ్గర రాజరచిన ఎలా అంటే నూట పది రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటుంది మరి మన దగ్గర అయితే ఇక్కడ రాజశ్ర ఫ్యాక్టరీ అవుట్లెట్లో మనకి ఎన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతుందని మీకు తెలుసు కదా అండి మరి తెలుసుకోవడమే కాకుండా మన దగ్గర డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్లోనూ కూడా తక్కువ కలెక్షన్స్ లేకుండా ఎక్కువ ఎక్కువ కలెక్షన్స్ తోటి ఇక్కడ మనకి సౌత్ వాళ్ళకి సంబంధించి అంటే మనకు తెల తెలుగు వాళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ అది కూడా డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్లో చాలా కొత్త కొత్త వెరైటీస్ కలెక్షన్స్ అనేది వచ్చేసింది మరి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను మరి మీకు కనుక ఒకవేళ డ్రెస్ మెటీరియల్లో కనుక మీకు మంచి వెరైటీస్లో మంచి ఫ్యాబ్రిక్లో కనుక అది కూడా తక్కువ ధరల్లో కనుక మీరు తీసుకోవాలని అనుకున్నట్లయితే మన దగ్గర కేవలం నూట పది నూట ఇరవై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల నుండి అయితే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుందండి అండ్ అందులోను కూడా మీకు మంచి మంచి డిజైన్స్ లో కూడా అందుబాటులో ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని ఇలా శాంపిల్స్ చూపిస్తున్నాను కదా అండి ఇందులో మీకు ఏంటి అంటే మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ చొప్పున మన దగ్గర డిజైన్స్ అనేది ఉంటుంది అండ్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్ ఉంటుంది కానీ సేమ్ డిజైన్ వస్తుంది అయితే మీకు డ్రెస్ మెటీరియల్ మనకి మెయిన్ ఆప్షన్స్ ఏంటి అంటే మనకు తగ్గట్టుగా కుట్టించుకోవడానికి చాలా హెల్ప్ అవుతాయండి ప్రతి ఒక్కటి కూడా సో ఇక్కడ మీకు కాటన్ మెటీరియల్లో కనుక మీరు చూసుకున్నట్లయితే కాటన్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ కలెక్షన్స్ అనేది మన దగ్గర చూసుకోవచ్చు అండ్ చూడడమే కాదండి మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా ఆ క్వాంటిటీ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది లైక్ ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు సో ఇందులో మనకి ఏంటి అంటే ప్రాపర్గా మనకి రెండు లేదా రెండున్నర కట అనేది ప్రాపర్గా వస్తుంది అండ్ ఇంకొక వెరైటీ ఏంటి అంటే ఇక్కడ మనకి ఎండాకాలంలో మనకి కలెక్షన్ వైజ్గా ఏంటి అంటే ప్రతిదానికి కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలా అయితే మనకి ఎండాకాలంలో మనకు ఒక ఏసీ అండ్ కూలర్ ఉంటే మనకి ఎలా చల్ల చల్లగా ఉంటామో చెప్పండి అదేవిధంగా మన దగ్గర ఫ్యాబ్రిక్లో కూడా చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ ఏ మనం చూస్ చేసుకుంటాము అయితే మీకు కనుక ఒకవేళ బిజినెస్ కోసం కనుక కలెక్షన్స్ అది కూడా కాటన్లో కావాలనుకున్న అండ్ ఎండాకాలం సంబంధించిన ఫ్యాబ్రిక్లో కావాలనుకున్నా కూడా మన దగ్గర చాలా మంచి వెరైటీస్ కలెక్షన్స్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది అయితే మీరు కనుక ఇక్కడ మీరు గుజరాత్ సూరత్ అనగానే చాలా వరకు కూడా ఫ్యాబ్రిక్ పరంగా అండ్ రెడీమేడ్ సంబంధించిన దాంట్లోను ఇలా డ్రెస్ మెటీరియల్లోనూ శారీస్లోను ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్లో ఇక్కడ దొరుకుతుందండి మరి ఇక్కడ దొరికినప్పుడు మీరు కనుక ఒకవేళ మంచి కలెక్షన్స్ చూసేసుకొని మీకు ఎక్కువ ప్రాఫిట్ సంపాదించుకోవాలనుకున్నట్లయితే మన దగ్గర ఇలాంటి కలెక్షన్స్ అనేది బోలెడ్ కలెక్షన్స్ ఉంది లైక్ ఇక్కడ మీకు లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్ కావచ్చు ఇలా మనకి జరి కాంబినేషన్స్ కావచ్చు అండ్ ఇలా మనకి బాటమ్ వేర్లో కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ కావచ్చు చాలా డిఫరెంట్ అండ్ బాటంలో కూడా మీకు ఇక్కడ ప్రాపర్ కట్ వస్తుందండి టూ టూ థర్టీ కట్ అనే ప్రతి దానికి కూడా కట్ ఉంటుంది మళ్ళీ కట్లో కూడా మీకు ఏమీ తక్కువ వస్తుంది ఎక్కువగా వస్తుంది డౌట్స్ అవసరం లేదు సో ఇది కూడా చూసుకోవచ్చు అండి ఇది కూడా మనకి మస్టర్డ్ ఎల్లో వైట్ అండ్ ఇదా మనకి రియల్ మిరర్ వర్క్లో కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిది కూడా మీకు ఇక్కడ డిఫరెంట్ అనేది ప్రతి ఒక్క దాంట్లో మీకు తెలుస్తుందండి తెలియడమే కాదు మనకి ఇక్కడ వచ్చిన కస్టమర్స్ లైక్ ఏంటంటే మనకి లైవ్గా కూడా వచ్చిన కస్టమర్స్ ఉన్నారు మరి లైవ్ వచ్చిన కస్టమర్స్కి ఏంటి అంటే వాళ్ళు వాళ్ళకి నచ్చిన కలెక్షన్స్ లైక్ కుర్తీస్ కావచ్చు డ్రెస్ మెటీరియల్ కావచ్చు సారీస్ కావచ్చు వాళ్ళకు నచ్చిన దాంట్లో కొన్ని కొన్ని వెరైటీస్ అనేది వాళ్ళు సెట్ వైజ్లో పర్చేజ్ చేస్తారు సో మరి మీకు కనుక అర్థమైందని అనుకుంటున్నాను మరి ఒకవేళ అర్థమైతే మరి మేనమ్ మీరైతే అయితే ఓన్లీ సింపుల్గానే చూపించారు మరి ఇంకా ఎక్కువ హెవీ కలెక్షన్స్ లేదా అంటే మన దగ్గర పెళ్ళిళ్ళకి సంబంధించిన హెవీ కలెక్షన్స్ కూడా ఉంటుందండి సో ఇది కూడా చూసుకోవచ్చు ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రెండు రకాలుగా షైనింగ్ అని కనిపిస్తుంది సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా ఫుల్ ఎక్కువగా హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది అండ్ ఇదేంటంటే మనకి చాలా లైట్ వెయిట్గా ఉందండి సో ఇక్కడ మీకు ఏంటి అంటే ప్రాపర్గా ఏ టు జెడ్ కలెక్షన్స్తో పాటు మీకు ప్రాపర్ సర్వీస్ అంటే ఎలా అంటే వీడియో కాల్ సర్వీస్ కావాలనుకున్నా లైవ్ విజిట్ చేస్తే మీకు తెలుగులో మాట్లాడే వాళ్ళు కావాలనుకున్నా అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్న మినిమం అమౌంట్ వచ్చేసి మీకు ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలల్లో కూడా మీరు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీరు ఆర్డర్ పర్చేజ్ చేసుకొని ఇంట్లో కూర్చొని కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెలకాన్ని కానీ ప్రెస్ చేయండి ఎందుకంటే మీకు ఇక్కడ నుండి లేటెస్ట్ కలెక్షన్స్ అనేది చూసేసుకోవాలి కదా చూసి మరి మీకు ఎప్పుడు మీ మైండ్లో థాట్ వచ్చిందా బిజినెస్ చేయాలని సో వెంటనే కాల్ చేయవచ్చు